ఈరోజు మనం దయగనుమా శారదా అనే పాటని కల్యాణీ రాగం 2.5 శృతిలో మనం పాడుకుందాం. దీని యొక్క స్వరస్థానాలు ఒకసారి చూద్దాం. సా, రీటు, ఘాటు, మాటు, పా, ధాటు, నీటు అండ్ సా. ఈ పాట ఈ ఘా నుంచి ఈ పై స్థాయి ఘా వరకు ఉంటుంది. అందుకని నేను 2.5 శృతిని తీసుకున్నాను అనమాట. ఎవరికి నచ్చిన శృతిలో వాళ్ళు తీసుకోవచ్చు, నేను మాత్రం 2.5 శృతి తీసుకున్నాను ఈ పాటకు మాత్రం. ఓకే, పాటలోకి వెళ్దాం. దయగనుమా శారదా, దయగనుమా శారదా, దయగనుమా శారదా శారదా శారదా. మెల్లగా మీటిన నీ మృదువీణ, మెల్లగా మీటిన నీ మృదువీణ, వెల్లు విరియగా నాదసవీణ, వెల్లు విరియగా నాదసవీణ, మెల్లగా మీటిన నీ మృదువీణ, వెల్లు విరియగా నాదసవీణ, వేణుల విందుగ వినదగు వీణ, వేణుల విందుగ వినదగు వీణ, నినుగని జీవుల మా జన్మ పావన్, నినుగని జీవుల మా జన్మ పావన్, దయగను మా శారదా, దయగను మా శారదా, దయగను మా శారదా శారదా శారదా. పారే నదిలా పొంగుచు పొరలే, పారే నదిలా పొంగుచు పొరలే, ధరణి ప్రవహించు కరుణ తావి, పారే నదిలా పొంగుచు పొరలే, పారే నదిలా పొంగుచు పొరలే, ధరణి ప్రవహించు కరుణ తావి, ఆప్తుల బాధలు అంబర వీధిన, ఆప్తుల బాధలు అంబర వీధిన, ఆప్తుల బాధలు అంబర వీధిన, తిలకించుటయే ధన్యాతి ధన్యం, తిలకించుటయే ధన్యాతి ధన్యం, దయగనుమా శారదా, దయగనుమా శారదా, దయగనుమా శారదా శారదా శారదా. సప్తస్వరములు మహిమ చూపగా సర్వతాళములు కరుణ చూపగా, సప్తస్వరములు మహిమ చూపగా సర్వతాళములు కరుణ చూప, కవి గాయకులకు కల్పవల్లివై, కవి గాయకులకు కల్పవల్లివై, కృతి చేసి పాడెదని దివ్యనామం, కృతి చేసి పాడెదని దివ్యనామం, దయగనుమా శారదా, దయగనుమా శారదా, దయగనుమా శారదా, దయగనుమా శారదా శారదా శారదా. పాట ఇలా ఉంటుంది. ఇది సప్తస్వరములు మహిమ చూపగా అన్నది ఫాస్ట్ బీట్లో ఉంటుందన్నమాట. అది లాస్ట్కి వచ్చేటప్పుడు సప్తస్వరములు మహిమ చూపగా సర్వతాళములు కరుణ చూపగా కవి గాయకులకు కల్పవల్లివై కృతి చేసి పాడెదని దివ్యనామం అలా వస్తుంది. అది గమనించుకోండి. ఇది స్వరం చూపిస్తాను దగ్గరగా. ఫస్ట్ చరణం ఎలా ఉందో సెకండ్ చరణం కూడా అలాగే ఉంటుంది. ఓకే, పాట మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు చూసిన వాళ్ళందరూ కూడా లైక్ చేస్తే ఇంకొక 10 మందికి ఈ వీడియో చేరుతుందన్నమాట. చేరితే 10 మంది నేర్చుకుంటారు. ఓకే, జై సాయిరామ్.